Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే soyachunksfriedrice చేయబోతున్నాను. దీన్ని చేయడం అయితే ఫస్ట్ పెద్ద కష్టంగా భావించాను, కానీ చేసిన తర్వాత తెలిసింది చాలా ఈజీ అని, ఇంకా హెల్తీ, ఇంకా టేస్టీ అని. దీన్ని అయితే చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న సోయా చంక్స్ తీసుకొని నీళ్ళు మంచిగా మరగబెట్టుకొని ఆ దాంట్లో యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మనకి మిల్ మేకర్లు కొంచెం మెత్తబడేదాకా వేడి నీళ్ళల్లో ఉంచి ఒక 10 మినిట్స్ అలా ఉంచేసుకొని తర్వాత వేడి నీళ్ళు తీసేసి మళ్ళీ చల్లనీళ్ళు పోసేసి మనము మిల్ మేకర్ని పిండేసుకొని ఒక బౌల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడైతే నేను చల్లనీళ్ళు పోసేసాను. పోసేసిన తర్వాత ఇక కారదు కదా చేతితోటి, అందుకని స్క్వీజ్ అయితే చేస్తున్నాను. స్క్వీజ్ చేసేసి ఒక బౌల్లో అయితే యాడ్ చేశాను. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ధనియా పౌడరు, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసి మంచిగా అయితే స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక ఈ మిల్ మేకర్లు అనేది కలర్లో రావడానికి అయితే ఇక్కడ నేనైతే కలర్ యాడ్ చేస్తున్నాను. కలర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకొని మనం అన్నిటినీ కలిపేసుకోవాలి. ఇక చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. మిల్ మేకర్ ప్లేస్లో చికెన్ వేసేసుకొని మనం ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసుకున్నాం చూడండి. ఇలా అయితే వచ్చేదాకా చేసేసుకొని మనం ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత ఈ మిల్ మేకర్లు సోయా చంక్స్ అనేవి ఇలా అయితే వేసేసుకోవాలి. ఇక మిల్ మేకర్లు చిన్నవైనా పెద్దవి అయినా ఏవైనా తీసుకోవచ్చు. నాకైతే చిన్నవి దొరికాయి, అందుకే చిన్నవి తీసేసుకున్నాను. ఇవి వెంటనే కుక్ అవుతాయి, మనకు పెద్ద టెన్షన్ పడనవసరం లేదు. ఇక మిల్ మేకర్లు వేసుకున్నాం కదా, మంచిగా మీడియంలో అయితే ఉడికించుకోవాలి. ఇక ఉడకడంలో అయితే పెద్ద టెన్షన్ దీంతో అయితే అస్సలే లేదని చెప్పాను కదా. ఇక ఒక 5-10 మినిట్స్ అలా ఇలా కలుపుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా కలిపేసుకొని మనము ఒక బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. మనకు మిల్ మేకర్లు అనేవి ఫ్రై అయిపోయాయి. ఇలా ఉన్న మిల్ మేకర్లన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నవి అలా తిన్నా కూడా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది చేయడం అయితే చాలా ఈజీ, ఇంకా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి ఇదైతే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయిలో నూనె పోసేసుకొని 6 టేబుల్ స్పూన్ నూనె పోసేసుకొని ఒక ఆనియన్ని మంచిగా కట్ చేసుకొని 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంట్లో క్యాబేజ్ కానీ క్యారెట్ కానీ ఉంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ ఉంది, అది ఒక క్యారెట్ ఇలా సన్నగా అయితే తరిగి అయితే వేసుకున్నాను. ఇక ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రైస్ వండుతున్నాను కాబట్టి కొద్దిగా వేసేసుకున్నాను.
ఇక మంచిగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే నేను కారం యాడ్ చేస్తున్నాను. ఇందులాక అక్కడ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసాము, ఇప్పుడు ఇక్కడ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసాము. తర్వాత సాస్లన్నీ చేసేసుకోవాలి. వెనిగరు ఒక 2 టేబుల్ స్పూన్లు, టమాటా 2 టేబుల్ స్పూన్లు, ఇంకా గ్రీన్ చిల్లీ సాస్ 2 టేబుల్ స్పూన్లు, సోయా సాస్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత చాట్ మసాలా కొద్దిగా, తర్వాత గరం మసాలా, ఇంకా ధనియా పౌడర్ కొద్దిగా చిన్న టేబుల్ స్పూన్ తోటి వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్లను అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇక అవి సాస్లకి మంచిగా పట్టేటట్టు అయితే మనము స్పూన్ తోటి అయితే ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం మంచూరియా లాగా కూడా తినేయొచ్చు. మిల్ మేకర్ మంచూరియా ఇక్కడతో ఎండ్ అయిపోతుంది కాబట్టి అలా డైరెక్ట్గా తిన్నా కూడా తినొచ్చు. తర్వాత నేను ఇక్కడైతే రైస్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కాబట్టి. ఇలా బాస్మతి రైస్ అయితే నేను యాడ్ చేశాను. మనకి ఎంత సరిపోతుందో అంత చూసైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే ఉడికించుకొని ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మన సాస్లు ఇంకా మిల్ మేకర్ అయితే స్ప్రెడ్ చేశాను. చేసిన తర్వాత కొత్తిమీర ఉంటే చిన్నగా కట్ చేసేసుకొని వేసేసాను. చూడండి, మన మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా ఆనియన్ ఇంకా లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.